శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఇరవై తొమ్మిదవ శ్లోకం సమోహం ఏ సర్వూత మైతే తేషు చాప్యహం దీని యొక్క భావము నేనెవరిని ద్వేషింపను ఎవరి ఎడను పక్షపాతమును కలిగియుండను నేనందరి ఎడను సమానుడను కాని భక్తితో సేవ చేయువాడు నాకు మిత్రుడై నా యందుండును మరియు నేనును అతనికి మిత్రుడనయ్యుందును శ్రీకృష్ణుడు సర్వుల పట్ల సమభావము కలవాడైనచో మరియు అతనికి ఎవ్వరూ ప్రత్యేక మిత్రులు కానిచో తన దివ్యసేవ ఎందు సదా నెలకొనియుండడి భక్తుల ఏడాత అతడెందుకు ప్రత్యేక శ్రద్ధ వహించునని ఎవరైనాను ప్రశ్నించవచ్చును కానీ వాస్తవమునకు ఇది సహజమే కానీ భేదభావము కాదు ఉదాహరణకు ఈ భౌతిక జగత్తునందు ఎవరైనను గొప్ప దాతయని అని పేరుగాంచినప్పటికీ వారు తమ సంతానం ఏడ ప్రత్యేక శ్రద్ధను కలిగియుండును అదే విధముగా వివిధ రూపములలోనున్న సర్వజీవులను సంతానముగా భావించి వారి జీవితావసరములకు కావలసిన వాటినన్నింటినీ భగవానుడు ఉదారముగా సమకూర్చును భూమి అని గాని కొండయని కానీ జలము అని కాని ఎట్టి భేదభావం లేకుండా వర్షించు మేఘం వంటి వాడు దేవాది దేవుడు ఆయనను తన భక్తుల పట్ల అతడు ప్రత్యేక శ్రద్ధను కలిగియుండును అట్టి భక్తులే ఈ శ్లోకం నందు పేర్కొనబడి వారెల్లప్పుడూ కృష్ణ చైతన్యం నందు నెలకొని ఉండటే అట్టి భక్తులు సదా శ్రీకృష్ణుని అందే స్థితి కలిగి ఉందరు కనుకనే కృష్ణ చైతన్యం అని పదము అట్టి చైతన్యం నందున్న మహాత్ములే శ్రీకృష్ణుని అందు ఉన్నట్టు వారని సూచించుచున్నది భగవానుడిక్కడ మయీ తే అని స్పష్టంగా చెప్పుచున్నాడు సహజముగా భగవానుడు కూడా వారి అందుండును ఇట్టి పరస్పరానుభవమే ఏ యథామాం ప్రపథ్యంతే తాస్తవ భజామ్యహం అను భగవానుని వాక్యములను కూడా వివరించును నన్ను ఎవరు ఏ విధముగా శరణు పొందుచున్నారో తదనుగుణంగా నేను వారి పట్ల శ్రద్ధ వహింతును కానీ దాని భావము భగవానుడు మరియు భక్తుడు ఇరువురును చైతన్యవంతులైనందున వారి నడుమ దివ్య పరస్పరానుభూతి ఆశ్రయత్వము సమంజసమే ఉదాహరణకు ఒక్క వజ్రపు బంగారము ఉంగరములో పొదగబడినప్పుడు అది మిక్కిలి ఆకర్షణీయముగా కనిపించును బంగారము శ్లాఘింపబడుటే కాకుండా అదే సమయం వజ్రం కూడా శ్లాఘింపబడునని అర్థము ఇప్పుడు ముప్పై శ్లోకం అపిచేస్తు భాక్ సాధురేవ సమంత వ్యవస్థితో హి సహా దీని యొక్క భావము మిక్కిలి హేయమైన కార్యము అనరించినప్పటికీ మానవుడు భక్తియుక్త సేవయందు ఉన్నచో అతడు సం తన సంకల్పమున స్థిరనిచ్చేయుడయ్యున్నందున అతనిని సాధువుగానే పరిగణింపవలను ఈ శ్లోకమునందు వాడబడిన సు దురాచార అను పదము మిక్కిలి అర్థవంతమైనది మనం దీనిని సరిగా అర్థం చేసుకునవలను జీవుడు ఈ జగత్తునందు రెండు రకాల కర్మలను చేయుచుండును ఒకటి బద్ధ కర్మలు రెండవది నిజరూప స్థితికి అనుగుణమైన కర్మలు దేహ రక్షణ కొరకు లేదా సమాజము మరియు దేశమునకు సంబంధించిన నియమ నిబంధనను అనుసరించు కొరకై జీవన స్థితి అందు నిశ్చయముగా వివిధ కర్మలు కలవు అవి ఏ కర్మలు కర్మలనబడును ఇవి కాకుండా తన ఆధ్యాత్మిక స్వభావమును సంపూర్ణముగా ఎరిగి కృష్ణ చైతన్యమునందు లేక భగవానుడు భక్తియుక్త సేవ ఎందు నెలకొన్నట్టు జీవనకు గల కార్యకలాపములు ఆధ్యాత్మికములనబడును అట్టి కర్మలు అతని నిజస్థితి అందు చేయబడును కావున అవి సాంకేతికంగా భక్తియుక్త సేవలనబడును కనుక స్థితి అందున్నప్పుడు భక్తియుక్త సేవ మరియు దేహమునకు సంబంధించిన బద్ధకర్మలు రెండును సమాంతరములుగా కొనసాగుచుండును అని భావము ఇప్పుడు ముప్పై ఒకటవ శ్లోకం క్షిప్రంభవతి ధర్మాత్మా నిగచ్చతి కౌంతేయ ప్రతిఛానీహి నమే భక్త ప్రణశ్యతి దీని యొక్క భావము అతడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందును ఓ కౌంతేయ నా భక్తుడెన్నడూను నశింపడని ధైర్యముగా ప్రకటింపుము ఈ శ్లోకమును తప్పుగా అర్థం చేసుకొనరాదు దురాచారుడైన వాడు భగవద్భక్తుడు కాచాడని సప్తమాధ్యాయమున చెప్పబడినది అట్లే భగవద్భక్తుడు కాని వానికి ఎట్టి సద్గుణములు ఉండవు అప్పుడు యాదృచ్ఛికముగా లేక ప్రయత్నపూర్వకంగా పాపములు చేయివాడు ఎట్లు శుద్ధ భక్తుడవును ఇట్టి ప్రశ్న ఇక్కడ ఉదయించడం సహజమే గీత ఎందని సప్తమాధ్యాయమున చెప్పబడినట్లు ఎన్నడను భగవాను భక్తియుక్త సేవను చేయ దురాచారులకు శ్రీమద్భాగవతమునందు చెప్పబడినట్టు ఎట్టి సద్గుణములు ఉండజాలవు కానీ భక్తుడైన వాడట్లుగాక నవవిధ భక్తి మార్గములయందు నెలకొని హృదయమునందుని భౌతిక కాలుష్యములన్నింటినీ ప్రక్షాళించుకుని విధానమునందు ఆసక్తుడయ్యుండును కనుక అతని పాపములన్నీ సహజముగానే నశించిపోవును అప్పుడు భక్తుడు సదా తన హృదయంనందు దేవుని స్థిరముగా నిలిపియుడుచే అతని పాపములను నేను సహజంగానే నశించిపోవును దేవుని కూర్చిన నిరంతరణ స్మరణ అతనిని సహజంగానే పరమ పవిత్రిగా చేయునని భావము జై శ్రీకృష్ణ అండి రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం